A five Shekhar vlogs స్వాగతం సుస్వాగతం. ఈరోజు అయితే మనం అయితే మన పొలం దగ్గరికి వచ్చినాం. అట్లనే నిన్నటి వీడియోలో మనం చెప్పినట్టు ఈరోజు వాతావరణం మొత్తం కూడా చూడొచ్చు, మంచి మబ్బులు ఉన్నాయి. టైం లాప్స్ తీస్తే అసలు ఏక్ దమ్ వస్తుంది Video మాత్రం. అసలు ఇప్పుడైతే టైం లాప్స్ తీద్దాం. ఫస్ట్ అయితే మనం అయితే విఐపి ఫార్మర్ షూ అయితే వేసుకుందాం. వేసుకున్న తర్వాత మనం పొలం చుట్టూ తిరిగేలోపు టైం లాప్స్ అయితే క్యాప్చర్ చేద్దాం. Let's start. మొత్తానికి అయితే విఐపి ఫార్మర్ షూ అయితే వేసుకున్నాం, మీరు చూసి ఉంటారు. అండ్ ఇప్పుడైతే మనం అయితే టైం లాప్స్ చూద్దాం. Let's start the time lapse. మనమైతే ఇప్పుడైతే మొత్తం అయితే తిరిగి వచ్చినాం. మీరు టైం లాప్స్ చూసి ఉంటారు, ఎట్లా అనిపించింది కింద కామెంట్ చేయండి. ఇంకా మొత్తం తిరిగి వచ్చినాం, అయిపోయింది. మన మోటార్ అయితే ఈరోజు బంద్ చేద్దామని అయితే అనుకుంటున్నాం, ఎందుకంటే రోజు మోటార్ పెడితే మళ్ళీ ఆరదు పొలం అని చెప్పేసి అయితే మనం అయితే మోటార్ అయితే బంద్ చేస్తున్నాం. వాటర్ అండ్ ఇంకా అట్లనే మొన్న మేము కలుపు మందు అయితే కొట్టినాం అనమాట. కలుపు మందు కొడితే ఇక్కడ ఇక్కడ ఈ ప్లేస్ చూసిరా మొత్తం ఎర్రగా అయిపోయింది అనమాట. పొలం అంతా చచ్చిపోయింది అనుకున్నాం, కానీ చూడొచ్చు ఎట్లయిందో. ఈ ప్లేస్ ఈ ప్లేస్ నీట్గా అయితే మళ్ళీ అయితే కవర్ అయింది. ఏదైతే గడ్డి ఉందో ఆ గడ్డి వరకు అయితే చచ్చిపోయింది. చలో ఇప్పుడైతే మనం ఇంటికి పోతున్నాం. ఇవాళ ఒక టాపిక్ వచ్చేసి ఏంటంటే, మీరు కనుక ఒక ఫ్లాట్ కొంటారు అనుకోండి, అది ఫ్లాట్ ఏ ఏరియాలో ఉందో ఆ ఏరియాకి రేట్ ఎంత పడుతుంది. అండ్ ఈరోజు నేను ఫ్లాట్ల గురించి చెప్పడానికి గల కారణం ఏంటంటే, కొత్తగా అయితే మా పొలం దగ్గర కొత్తగా ఫ్లాట్లు అయితే వచ్చినాయి అనమాట. ఫ్లాట్లు అంటే ఓపెన్ ఫ్లాట్స్ అనమాట. ఇవి ఒక వెంచర్ లాగా అయితే కాదు, ఓపెన్ ఫ్లాట్స్ ఓన్లీ. దాంట్లో రోడ్డు అయితే తీస్తారనమాట. రోడ్డు తీసేసి మనకైతే ఫ్లాట్ లాగా అయితే అమ్ముతూ ఉన్నారు. అండ్ అక్కడ వచ్చేసి రేట్ వచ్చేసి మనకి కుంటల లెక్క కాదు, గజాల లెక్క అయితే అమ్ముతున్నారు అనమాట. గజానికి వచ్చేసి మనకి ఎంత అంటున్నారంటే, గజానికి వచ్చేసి పదకొండు వేలు, పన్నెండు వేలు, తొమ్మిది వేలు, ఎనిమిది వేలు కూడా చెప్తున్నారు. మొదటి బిట్ అయితే మనకైతే పదకొండు వేలు అయితే అని చెప్పినారు. అంటే ఇంకా నెగోషియేషన్ కూడా ఉంటుందంట. అంటే కుంటకి ఎంత పడుతుందంట మనకి, ఇది మీరు బాగా పాయింట్ చేసుకు నో నోట్ పాయింట్ చేసుకోండి. కుంటకు వచ్చేసి ఎంత అంటే చెప్తా, ఒక నూట కుంటకి మనం తొమ్మిది వేలు వేసుకుందాం రోడ్డు బిట్టు. అదే మా ఊర్లో అంటే పక్కనే వాళ్ళు ఎకరానికి వచ్చేసి అది కూడా చెప్తా. కుంటకి మనం ఏది కుంటకి నూట ఇరవై ఒక్క గజాలు అనమాట. ఇంటూ తొమ్మిది వేలు వేస్తే ఆగట్లే, తొమ్మిది వేలు వేస్తే పది లక్షల ఎనభై తొమ్మిది వేలు అయితే అవుతుంది. మనకి పది లక్షల ఎనభై తొమ్మిది వేలు అయితే అవుతుంది అనమాట ఒక కుంటకి. అదే ఒక ఎకరం కొంటే ఎనభై ఎనభై లక్షలు వేసుకుందాం ఎకరానికి. ఎనభై లక్షలు అంటే ఎకరానికి నలభై కుంటలు ఉంటుంది. ఎనభై లక్షలు అంటే కుంటకి రెండు లక్షలు పడుతుంది అనమాట. కానీ వీళ్ళు రోడ్డు అవి తీస్తారు కాబట్టి రెండు లక్షలు అంటే మూడు లక్షలు, మూడు లక్షల యాభై వేలు తీసుకోవడం ఒక ఓకే ఒక పద్ధతి. కానీ నిరి పది లక్షల ఎనభై తొమ్మిది వేలు అంటే అది చాలా ఉంటుంది అనమాట. అదే ఇప్పుడు నేను పది లక్షల కుంటకి పది లక్షల ఎనభై తొమ్మిది వేలు పెట్టి కొన్నారనుకోండి మీరు, ఒక ఐదు నుంచి ఆరు సంవత్సరాల తర్వాత ఈ పది ఏదైతే మా ఊరు చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలన్నీ కూడా ఐదు ఆరు సంవత్సరాల తర్వాత ఆ రేటుకి అయితే వస్తాయి అనమాట. ఒక పది లక్షలు రావాలంటే ఇంకా ఎట్లాగో ఇంకా పది సంవత్సరాలు లేదంటే ఎనిమిది సంవత్సరాలు ఆరు సంవత్సరాలు అయితే పట్టొచ్చు అనుకుంటా. ఇప్పుడైతే మా ఊర్లో కుంట రెండు లక్షల యాభై వేలు ఏమో ఉంది. మీరు కనుక ఈ పది లక్షలు ఏదైతే ఎనభై తొమ్మిది వేలు అవుతుందో అది కనుక ఒక నాలుగు లక్షల వరకు ఉంటే తీసుకుంటే బాగుంటుంది. అది ఇప్పుడు మీరు కనుక చుట్టుపక్కల కనుక్కోకుండా డైరెక్ట్ వచ్చేసి కుంట పది లక్షలు అంటే మీరు ఈ పది లక్షలు <laughs> బయట వేరే చోట కొన్నా కానీ ఆ రూమ్ ఒక నాలుగు గుంటల దాకా వస్తుంది అనుకుందాం. నాలుగు గుంటలు అనుకుందాం పది లక్షలకి. నాలుగు గుంటలు ఎట్లా వస్తుంది? ఓకే, రెండు లక్షల యాభై వేలు నాలుగు గుంటలు అయితే వస్తుంది అనుకుందాం. నాలుగు గుంటలు వస్తుంది. నాలుగు గుంటలకి ఒక ఐదారు సంవత్సరాల తర్వాత ఒక కుంటకి పది లక్షలు అయింది అనుకోండి, మనకి ప్రాఫిట్ ఉంటుంది. అదే ఇక్కడ ఒకే గుంట తీసుకున్నావు నువ్వు, ఒక గుంటకి పది లక్షల ఎనభై తొమ్మిది వేలు పెట్టింది కొన్నావు అనుకో, నీకు ఐదు సంవత్సరాల తర్వాత కూడా ఏ ప్రాఫిట్ అయితే ఉండదన్నమాట. ఇది ఈ ఇక్కడ ఎకరానికి ఎనభై లక్షలు ఉన్నప్పుడు మనం ఒక నాలుగు లక్షలు పెట్టి తీసుకున్నా కానీ ఓకే, ఒక ప్లాట్లో వేస్తున్నారు, దాంట్లో కొత్త బిల్ట్ అవుతుంది అండ్ కొత్తగా ఒక సొసైటీ కొత్తగా బిల్ట్ అవుతుంది కాబట్టి ఓకే అనుకున్న నాలుగు లక్షలు అంటే ఓకే. కానీ ఇది పది లక్షలు అంటే అది చాలా double rate and triple rate కూడా అవుతుంది. అందుకని చెప్పేసి అయితే మీరు కనుక ఎక్కడైనా ఫ్లాట్ కొనాలనుకుంటే చుట్టుపక్కల ఉన్న గ్రామాన్ని చూసుకొని ఆ గ్రామంలో ఎంత ప్రైస్ ఉందో చూసి దానికంటే ఒక లక్ష రూపాయలు ఒక కుంటకి, కుంట లెక్క ఆ గజాల లెక్క అయితే మీరు అసలు క్యాలిక్యులేట్ చేయొద్దు. మీరు గజాల లెక్క ఏంటంటే ఇదే రేటు పెడితే మీకు లోకల్నే వస్తుంది, సిటీలనే. మా ఊరికి సిటీకి ఒక నాలుగు అంటే ఆరు కిలోమీటర్లు చెప్దాం. ఆ సిటీలో అదే పదకొండు వేలు పన్నెండు వేలు గజం అయితే ఉంటుంది అనమాట సిటీ చుట్టుపక్కల. సిటీ చుట్టుపక్కల అంటే లోపల లోకల్కి ఒక ఒక రెండు మూడు కిలోమీటర్ల పక్కన అనమాట, అంత రేటు ఉంటుంది. కానీ ఇది ఒక ఏడు కిలోమీటర్లు ఎనిమిది కిలోమీటర్లు ఏడు కిలోమీటర్లు వేసుకుందాం, ఏడు కిలోమీటర్లు ఉంటుంది అనమాట. ఏడు కిలోమీటర్ల అదే మా ఊర్లో అయితే రెండు లక్షల యాభై వేలే కుంట మీరు కనుక కొనాలనుకుంటే. అదే ఇక్కడ మా ఊరికి పక్కనే ఉంటుంది, అది కూడా కొంచెం మా పొలానికి దగ్గర ఉంటుంది అనమాట, ఆపోజిట్లోనే. కానీ ఇది వచ్చేసి పది లక్షలు అనమాట. అంటే మీరు చూడవచ్చు బెనిఫిట్ చాలా అయితే భారీగా అయితే ఉంటుంది అనమాట రేటు. ఇది ఒకటి ఆలోచించి మీరు కొనాలి, ఆ రేట్ అయితే చాలా ఎక్కువ అది. ఇంకా ఇంకా నేను ఒకటి చెప్పడం మర్చిపోయినా, ఈ మూడు లక్షలు ఏదైతే కొంటుందో ఏ నాలుగు లక్షలు పెట్టి మీరు కొనొచ్చానో అది కూడా మీకు రిజిస్ట్రేషన్ చేస్తేనే ఆ ప్రైస్ అని చెప్పిన నేను. ఒకవేళ రిజిస్ట్రేషన్ నేను మా గ్రామంలో అని చెప్తే రిజిస్ట్రేషన్స్ అయితే ఉండవు గ్రామ పంచాయతీ కాబట్టి. మీరు కనుక రిజిస్ట్రేషన్స్ ఉంటే మాత్రం ఆ ప్రైస్ అయితే పెట్టొచ్చు. బట్ ఇది చాలా ఎక్కువ, పది లక్షల ఎనభై తొమ్మిది వేలు. అండ్ ఇంకా అది కూడా రోడ్డు బిట్ అయితే ఇంకా తగ్గితే తగ్గొచ్చేమో కానీ అది చాలా ఎక్కువ. నేను చేసింది మళ్ళీ ఇది తొమ్మిది వేలకే. మీరు కనుక ఇంకా పదకొండు వేలు పదివేలు అని చెప్తున్నారు వాళ్ళు, అది కూడా ఒకసారి ఆలోచించుకోవాలి మనం. ఇంకా అది రిజిస్ట్రేషన్ ఉంటే ఏంటంటే మనకి లోన్ పోయినా దేనికి పోయినా కానీ తొందరగా అయితే లోన్ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇప్పుడైతే మనం వచ్చినాం తాటి చెట్టు ఎక్కుదామని చెప్పేసి అయితే. ఇది తాటి చెట్టు అయితే మనం ప్రాక్టీస్, దీనికి పేర్లు ఎక్కువ ఉన్నాయి, అవి కుచ్చుకుని కనుక దిగిపోతాయి కాళ్ళకి, అండ్ మన కాళ్ళు అయితే జారుతూ ఉన్నాయి. ఇప్పుడైతే మనం తాటి చెట్టు ప్రాక్టీస్ చేయడానికి అయితే వచ్చినాం. నాకైతే ఇది ఒకటి బాగా అప్పటి నుంచి ఇదే చెప్దాం అనిపిస్తుంది. మీరు కనుక ఒకవేళ జాగా కొనాలనుకుంటే రేట్ తక్కువ దగ్గర తక్కువ తక్కువ ఉన్న దగ్గర తీసుకోండి. అంటే మళ్ళీ లోపల తీసుకోవద్దు, లోపలికంటే లోపలికి పోతే రేట్లు ఎప్పుడు కూడా పెరుగుతాయి, బట్ అది చాలా తక్కువ తక్కువ మొత్తంలో పెరుగుతాయి. మీరు కొంచెం రోడ్డు వెంబడి తీసుకోండి రేటు తక్కువ ఉన్నప్పుడు, కానీ రేటు వాల్యూ అయితే భూమి వాల్యూ అయితే తొందర తొందర అయితే పెరుగుతుంది. మన వడ్డీ కంటే మీరు ఏదైతే మీరు డబ్బులు వడ్డీకి ఇవ్వడం కంటే మీరు భూమి కొనుక్కోవడం చాలా మేలు అనమాట. అంత స్పీడ్ అయితే ఈ భూమి రేట్లు అయితే పెరుగుతూ ఉంటాయి, అదొకటి. ఇంకా వడ్డీకి ఇస్తే వాళ్ళని అడగాల్సి ఉంటుంది ఊకే ఊకే ఈ కాగితాలు ఆడే ఇవన్నీ ఉంటాయి. అదే మీరు కనుక భూమి కొనుక్కున్నారు దాని మీదనే మీరు ఆ భూమి పేరు మీద లోన్ కూడా తీసుకోవచ్చు, మళ్ళీ ఆ డబ్బులు కూడా మీరైతే యూజ్ చేసుకోవచ్చు. ఇంకా మీరు అవసరం ఉన్నప్పుడు ఆ భూమిని అమ్మినా కానీ ఆ ల్యాండ్ మీరు కొన్నదానికంటే ఎక్కువ ప్రైస్ కూడా వస్తుంది. ఇంకా ఒకవేళ మీరు అర్జెంట్ అర్జెంట్ అమ్ముకోవాలనుకుంటే తక్కువ రేట్ వస్తుంది. అండ్ మీరు నిమ్మలంగా అమ్ముకోవాలనుకుంటే మాత్రం కంపల్సరీగా ఆ రేట్ అయితే కంపల్సరీగా అయితే వస్తుంది అనమాట. ల్యాండ్ ల్యాండ్ అయితే తీసుకుంటే మంచిది మీ దగ్గర పైసలు ఉంటే అది. ఇంకా ఇప్పుడైతే మనం అయితే మీ దగ్గర కనుక హెడ్ ఫోన్స్ ఉంటే కేవలం ఒక ట్వంటీ సెకండ్స్ కనుక ఈ సౌండ్ అయితే ఎక్స్పీరియన్స్ చేయండి. మనమైతే మనం అయితే ఎట్లెక్క అయితే వచ్చినాం అనమాట. Let's start twenty seconds experience.
మీరు కనుక ఇంతసేపు అయితే వినుంటారు ఒక థర్టీ సెకండ్స్ క్లిప్ అనమాట, మన బ్యాక్గ్రౌండ్లో వస్తున్న సౌండ్ ఇదంతా కూడా. అండ్ మీకైతే ఎట్లా అనిపించింది కింద కామెంట్ చేయండి. వెదర్ చూడొచ్చు ఈరోజు ఎంత అద్భుతంగా అవుతుందో. ప్రతిరోజు మనకైతే ఒక అద్భుతంగా అయితే కనిపిస్తుంది ఇటువైపు వస్తే. కాసేపు అయితే పీస్ఫుల్గా ఇట్లా ఎంజాయ్ చేద్దాం నేచర్ని. మీకు కనుక Video నచ్చితే లైక్ చేయండి, Video నచ్చితే డిస్లైక్ చేయండి, Video ఎట్లా అనిపించింది కింద కామెంట్ చేయండి. మీరు కనుక మా ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం నేను చేసే Video మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. And thank you for watching. ఈ Video ఇంతటితో సమాప్తం. A five Shekhar vlogs.